హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ గేమ్ పెట్టాడు. వాళ్ళు ఫుడ్ తీసేసుకున్నాడు కదా, సూపర్ మార్కెట్ నుంచి వీళ్ళు బాస్కెట్లో వేసుకున్న ఫుడ్ గెలుచుకోవాలంట. సో అందుకని గేమ్ పెట్టారు లెమన్ పిజ్జా అని. దానికి సంచాలకుగా శేఖర్ భాషని ఎంచుకున్నారు. ఇక్కడ శేఖర్ బాషా సంచాలకుగా ఇంకో ఇద్దరిని తీసుకున్నారు. బట్ బిగ్ బాస్ ఏమంటాడంటే ఒకలే సంచాలక్ ఉండాలని చెప్తారు. సో అయితే శేఖర్ బాషా ఒక్కలే సంచాలకుగా ఉంటారు. ఇక్కడ 3 టీమ్స్, సీత అండ్ నబీల్ ఒక టీము, పృథ్వీ అండ్ అభయ్ ఒక టీము, నిఖిల్ అండ్ మణికంఠ ఒక టీము. చూడండి ఇక్కడ ఆడుతున్నారు లెమన్ పిజ్జా. అయితే ఇక్కడ పృథ్వీ అండ్ అభయ్ టీం ఎక్కువ కింద ఆన్ చేస్తారు బోర్డ్ని. దాని ద్వారా వాళ్ళు ఎక్కువ లెమన్స్ ఉంటాయి వాళ్ళకి గేమ్లో కిందకి వేసినవి. మిగతా టీము తక్కువ ఉంటాయి. అయితే ఇక్కడ గొడవ అవుతుంది, వాళ్ళు ఎక్కువ బోర్డు కిందకి ఆన్ చేశారు, మేము ఒప్పుకోం బిగ్ బాస్ అని శేఖర్ భాషని అడుగుతారు. అయితే శేఖర్ బాషా మళ్ళీ లెటర్ తీసి చదువుతాడు. ఏంటంటే బోర్డు మొత్తం కిందకి ఆనిస్తే తప్పు, ఇలా టచ్ అయితే తప్పు లేదని నిఖిల్ టీము కూడా అలాగే చేస్తుందంటారు, అలాగే సీత టీం చేస్తుందంటారు. అయితే ముగ్గురు టీము చేశారు. బట్ ఎక్కువ లెమన్స్ పృథ్వీ అండ్ అభయ్ గెలిచారు కాబట్టి వాళ్ళే గెలిచారని విన్నింగ్ ఇస్తారు శేఖర్ బాషా. సో ఇక్కడ వాళ్ళకి గ్రోసరీస్ ఇస్తారన్నమాట, వాళ్ళు గెలుచుకున్న సూపర్ మార్కెట్ సరుకులన్నీ. ఇందులో చికెను చాలా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు కుకింగ్ చేసుకుంటారు. ఇక్కడ అభయ్ గారు ఏమంటున్నారంటే నబీల్ ఎక్కువ ఓడిపోతానని ఫీల్ అవుతున్నాడా, ఆ ఫీల్ నుంచి బయటికి రావాలంటాడు. ఇక్కడ వీళ్ళు కుకింగ్ చేసుకుంటున్నారు. చూడండి చికెన్ కట్ చేసుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన గ్రోసరీస్ తోటి వీళ్ళు వండుకుంటారు. ఇక్కడ ఆదిత్య ఏమంటారంటే అక్కడ చికెన్ వండుతున్నారు, నేను చూసి వచ్చాను అంటాడు. అక్కడ నిఖిల్ ఏమంటాడంటే నబీల్ ఎలా ఫీల్ అవుతాడు కొంచెం కోపంగా, వాళ్ళు చికెన్ వండేసుకుంటున్నారా అని. ఇక్కడ సీత వచ్చి అబ్బాయిని టీ అడుగుతుంది, అన్న టీ అన్న టీ అని. అబ్బాయిని కొంచెం ఏడిపిస్తుంది అన్నమాట సరదాగా. అబ్బాయి కొంచెం ఫీల్ అవుతాడు, టీ అడుగుతుంది. బిగ్ బాస్ ఇవ్వద్దు అన్నారు కదా, సో అందుకని. చూడండి ఫ్రెండ్స్, గెలిచిన టీము కుకింగ్ చేసుకుంటారు, గెలవలేని టీం చూస్తారు.